బీరకాయ టమాటా పచ్చడి, పచ్చిమిరపకాయలు బీరకాయ వేసాను. అలా వేగినాయి టమాటాలు. ఇక టమాటాలు వేద్దాం. టమాటాలు కూడా వేసేసాను. ఓకే, ఇంకా చింతపండు పెడదాం. ఇంకా చింతపండు, ఇక తొక్కులు ఇవ్వండి, బీరకాయ తొక్కులు. బీరకాయ కోసాను, ఇక తొక్కులు. ఈ తొక్కులతో పచ్చడి చేద్దాం అనమాట. అంటే బీరకాయ ముక్క ఒక ముక్క వేసాను, టమాటా వేసా ఒక టమాటా. ఇగో ఈ తొక్కులు పెట్టుకున్నాను. ఇవి కూడా వేపుకోవాలి, తొక్కులు కూడా వేపుకుంటే పచ్చడి బాగుంటుంది. చింతపండు కూడా వేసాను. దీంట్లో ఉప్పు, కల్లుప్పు వేసుకున్నాం. ఇదిగోండి ఉప్పు. చాలా పోతే మిక్సీలో వేసినప్పుడు వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. ఉడుకుతుంది మొత్తం. మూత పెట్టేసుకోవటం. తాలింపు వేసుకున్నాం అనుకో బీరకాయ పచ్చడి రెడీ. చాలా బాగుంటుందండి, చేసుకొని ట్రై చేసి చూడండి.